నమస్కారం రైతు సోదరులారా, రైతు సేద్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో వరిలో అధిక పిలకలు రావాలంటే ఏ దశలో ఏం చేయాలో దశల వారీగా స్పష్టంగా తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. ముందుగా నారు గురించి మాట్లాడుకుందాం. నారు వయస్సు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు రోజులు ఉండాలి. సన్నగా, బలంగా, ఆకుపచ్చ రంగులో ఉన్న నారు పిలకలు ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. బలహీనమైన లేదా ఎక్కువ వయసున్న నారు పిలకలు తగ్గిపోతాయి. ఒక్క దగ్గర నాటే నారు ఒకటి లేదా రెండు నార్లు మాత్రమే నాటాలి. దూరం ఇరవై నుంచి పదిహేను లేదా ఇరవై నుంచి ఇరవై సెంటీమీటర్ల దూరం పాటించాలి. నాటే లోతు చాలా ముఖ్యము. రెండు నుంచి మూడు సెంటీమీటర్ల కంటే ఎక్కువ లోతుగా నాటితే పిలకలు తగ్గిపోతాయి. నత్రజని అంటే యూరియా ఒక్కసారిగా వేయకూడదు. మొత్తం యూరియాను ఒక బస్తా డిఏపితో ఒక బస్తా యూరియా లేదా బీస్ బీస్ రెండు బస్తాలు నాటే సమయంలో వాడాలి. ఒక్క బస్తా యూరియాను ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల తర్వాత మిగతా ఒక్క బస్తా పిలక దశలో విభజించి వేయాలి. ఇలా చేస్తే పిలకలు అధికంగా వస్తాయి. పిలక దశలో ఎక్కువ నీరు నిల్వ ఉంచకూడదు. రెండు నుంచి మూడు సెంటీమీటర్ల నీరు సరిపోతుంది. ఎండు తడి పద్ధతి పాటిస్తే వేర్లు బలపడతాయి, పిలకలు ఎక్కువగా వస్తాయి. నాటిన పదిహేను నుంచి ఇరవై రోజుల్లో తప్పనిసరిగా కలుపు తొలగించాలి. కోను వీడర్ ఉపయోగిస్తే నేలకి గాలి అందుతుంది. దాంతో పిలకలు పెరుగుతాయి. జింక్ లోపం ఉంటే పిలకలు తగ్గిపోతాయి. జింక్ సల్ఫేట్ ఇరవై ఐదు కిలోలు ఎకరానికి లేదా ఫార్మ్యులేషన్ సెవెన్ను లేదా ఈడీటీఏ జింక్ను సున్నా పాయింట్ ఐదు నుండి రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి స్ప్రే చేయాలి. అధిక పిలకల లక్షణం ఉన్న వరి రకాలను ఎంచుకోవాలి. స్థానిక వాతావరణానికి సరిపోయే రకం ఎక్కువ దిగుబడి ఇస్తుంది. రైతు సోదరులారా, ఈ ఏడు దశలు పాటిస్తే varilo pilakalu తప్పకుండా పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ రైతు మిత్రులకు షేర్ చేయండి. ఇంకా మంచి వీడియోల కోసం రైతు సేద్యం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.